ఆంజనేయుడు ఆమె బిడ్డ, అసలు అట్లా ఏమి లేదు. మరి ఎందుకు వెళ్ళలేదంటే ఆమె ఏం చెప్తుందంటే, ఇక్కడ ఎంతోమంది బాధలు అనుభవిస్తున్నారు, ధర్మం ప్రతిష్ఠించాలి. ఇక్కడ ధర్మం ప్రతిష్ఠించాలంటే రాముడు వచ్చి యుద్ధం చేసి రావణాసురుడిని శిక్షించి ఇక్కడ బాధల్లో ఉన్న స్త్రీలందరినీ విడిపించాలి. అదే ఆమె చెప్పింది. ఆమె సంకల్పం, ఆమె ఇచ్చ, ఇచ్చ కాదు దివ్య ఇచ్చ. చూసారా, నా వరకు నేను అనుకొని వెళ్ళిపోతే ఆమె హ్యాపీగా ఉండేది. ఇంకా అసలు యుద్ధం లేదు యుద్ధం లేదు, రావణాసురుడు దగ్గర నుంచి ఆంజనేయుడు తీసుకుపోయాడు, ఆ యుద్ధం ఆయన అవతల పారేయండి, సైలెంట్గా వాళ్ళు వెళ్ళి వాళ్ళ వనవాసం పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఆమె వెళ్ళనుంది, నేను రాను అని చెప్పి తన మెమరీని ఆంజనేయ స్వామికి ఇచ్చి పంపింది. అప్పుడు శ్రీరాముడికి ఇంకా ఆమె మీద అభిమానం, ప్రేమ పెరిగింది. చూసారా, ఎప్పుడైతే దివ్యేచ్ఛ ఉన్నదో విశ్వం నిన్ను ప్రేమిస్తుంది మిత్రులారా.